ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చేయాలి.
సార్, నేను రెండు మాటలండి నా నుంచి.
మన బుడంపాడు నుంచి మరి తలపల నాగేశ్వరరావు గారు శ్రీనివాస్ అన్నకి నివాళులు అర్పిస్తారు.
సార్, నా పేరు తలపల నాగేశ్వరరావు అండి. గడిచిన కరోనా టైంలో మాకు ఆ టైం తెలుసు కదా, మనుషులు కూడా తిరగని ప్రదేశం. అసలు ఆ టైంలో మనుషులు మనుషులు చూసి కూడా భయపడే రోజుల్లో కూడా అల్లూరి శ్రీనివాసరావు గారు అలాగే వాళ్ళ టీము చాలా మంది ఆ రోజు వచ్చారు. వాళ్ళలో అల్లూరి శ్రీనివాసరావు గారు ఒకళ్ళు. మాకు సరుకులు కానీ, నిత్యావసర సరుకులు కానీ, కూరగాయలు కానీ మాకు రెండు సార్లుగా ఆయన టీము మాకు ఆధ్వర్యంలో ఆ రోజు పంపిణీ చేయడం జరిగింది. బుడంపాడు ఎస్టీ కాలనీలో కనీసం 80 కుటుంబాలకి ఆ రోజు మాకు ఇచ్చి వెళ్ళిపోయారు. కానీ తర్వాత మాకు తెలియలేదు. తర్వాత మా కాలనీలో కమిటీ ద్వారా వెంకట సుబ్బయ్య గారు, సూర్యబాబు గారి ద్వారా మళ్ళీ సార్ గారు రావడం జరిగింది. ఆ రోజు ఆయన పరిచయం చేసుకున్నారు. ఆ రోజు ఆయనే పరిచయం చేసుకున్నారు మా కాలనీలో. అప్పటి నుంచి ఆయనతో అయిన నా ప్రయాణం కనీసం సంవత్సరంన్నరగా నేను ఇంతవరకు నేను ఎవరిని కూడా దగ్గరగా చూడలేదు, మనసులో కూడా వెళ్ళలేదు. మా నాన్న తర్వాత నేను నమ్మిన వ్యక్తిని అల్లూరి శ్రీనివాస గారు అండి. మా నాన్న తర్వాత ఇంతసేపు నేను ఎప్పుడు కూడా ఏడవలేదు. నేను ఆ ఇంటికాడ నుంచి ఏడుస్తూనే ఉన్నానంటే దానికి కారణం అల్లూరి శ్రీనివాసరావు గారు. ఎక్కడ సమస్య వచ్చినా, ఎక్కడ ప్రాబ్లం వచ్చినా కానీ చెబితే 2 మినిట్స్, 5 మినిట్స్ అంతే, ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. అది ఆ రెండు డైలాగులే నాకు నచ్చినాయి అండి. అందుకే ఇంతసేపు నేను నిన్నటి నుంచి ఏడుస్తా ఉన్నాను. మా నాన్న తర్వాత నేను ఎక్కువ ఏడ్చింది ఎవరికైనా ఉందంటే నా జీవితంలో శ్రీనివాసరావు గారికి. Hats off sir. అలాగే జోహార్ శ్రీనన్న గారు. అలాగే మేము చేసిన కార్యక్రమాలు చాలా చేసామండి జాతి కోసం. మన యానా జాతులు ఇంతమంది నాయకులు అని చెప్పి నాకు ఇన్ని సంఘాలు ఉన్నాయి కానీ ఇన్ని సంఘాలకు కూడా ఆది మూలం అనేది ఒక శ్రీనివాస గారు అని చెప్పి నేను గర్వంగా ఈ రోజు నేను ఇక్కడ చెప్తా ఉన్నాను. 26 సంఘాలకు కూడా అల్లూరి శ్రీనివాస గారు ఆయన మొదట అడుగు ఆయన పడిన తర్వాత ఏదైనా చేస్తారు. దానికి కారణం ఏంటంటే నేను ప్రత్యక్షం చూశాను. యానాదుల ఆత్మీయ కలయిక అంత ప్రోగ్రాం చేశారు. ఆ ఆత్మీయ కలయిక కూడా మమ్మల్ని అభిమానించి మా మీద నమ్మకంతో పూర్తి బాధ్యతలు నా మీద కానీ సూర్యబాబు గారు కానీ చాలా మంది యువత మొత్తం మీద గుంటూరు జిల్లా యువత మీద కూడా పెట్టి ఆ రోజున సక్సెస్ చేశాము. అలాగే ఒక ఆత్మీయ కలయికే కాదండి, రాజకీయ బేరీలో ఆయన బాగా ఎక్కువ కష్టపడ్డారు. అందరూ మీటింగ్ ముందు అందరూ కూర్చున్నారు కానీ ఆయన కవర్లో మోస్తున్నారు. ఒక సూపరింటెండెంట్ ఆఫీసర్ అయి ఉండి కవర్లో మోస్తా, పూలు అందిస్తా, బుకేలు అందిస్తా ఆయన చేస్తా ఉంటే నేను ఆయన చూస్తా ఉన్నా. నేను అలాంటి వ్యక్తి మళ్ళీ మనకు దొరకరు. అంతటి ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ రోజున ఇలా ఉన్నారంటే నేను నిన్నటి నుంచి జీర్ణించుకోలేకపోతున్నాను. రేపు పొద్దు నుంచి ఆపదంటే ఏమైనా ప్రాబ్లం అంటే ఎవరిని అడగాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని నా ఆత్మ అసలు నిన్నటి నుంచి బాధపడతా ఉంది. ఇదే రోజున ఎర్లీ మార్నింగ్ పోయిన వారం సోమవారం 20వ తారీఖున శ్రీ చైతన్య కాలేజీలో మా కాలనీలో పోట్లూరి నాగేశ్వరరావు గారి కుమారుడు పోట్లూరి వెంకట శివ గారికి మీ సూరిబాబు గారు మేము రిక్వెస్ట్ చేస్తే మాతో పాటు వచ్చి స్కూల్లో అబ్బాయికి మార్కులు తక్కువ వచ్చినా కానీ కాన్వెంట్ హాస్టల్లో 270 మార్కులు వచ్చినా కానీ ప్రిన్సిపాల్ గారితో కరస్పాండెంట్తో మాట్లాడి 2 గంటలు మాతో స్పెండ్ చేసి ఆ అబ్బాయికి సీట్ కన్ఫర్మ్ చేసి మాతో ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం అండి. ఇలాంటి వ్యక్తి కోల్పోయాడు. మేము రేపు పొద్దున్న ఎవరి కాడికి వెళ్ళాలని చెప్పి మేము రాత్రి నుంచి బాధపడుతున్నాం.